తరువాతి అంశాన్ని అంత్యాక్షరి శ్రీమతి సుజాత గారు, కోరుకొండ సుజాతాదేవి గారు. ఆ అంత్యాక్షరి.
అంత్యాక్షరి అంటేనండి, ఏదైనా ఒక సామాన్య శ్లోకాన్ని చెప్తే ఆ శ్లోకంలో చివరి అక్షరంతో Bhagavadgita లో మొదలయ్యే శ్లోకాన్ని చెప్పాలన్నమాట.
ఇప్పుడు మనందరికీ తెలిసిన శ్లోకం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. యకారంతో కదండి చివరి పాదం పూర్తయింది. ఆ యాతో మొదలయ్యే Bhagavadgita లోని ఏదో ఒక శ్లోకాన్ని చెప్తారు. మనం అడగడం ఏ శ్లోకాన్నైనా అడగచ్చు, కానీ వారు చెప్పేది మాత్రం, Avadhani గారు చెప్పేది మాత్రం Bhagavadgita లో ఉన్న శ్లోకమే చెప్తారు, ఏ అక్షరంతో అయినా సరే.
సీతాయ నమః. శ్రీశైలంలో Gitavadhanam. భగవంతుని సేవలో మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అన్నారు. కాబట్టి భగవంతుని సేవ ఏ విధంగా అయినా సరే అది ఆయనకు చెందుతుంది. తద్వారా మనము Bhagavadgita చెప్తోంది. ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వా గిరః యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఈనాడు ఇక్కడ Gitavadhanam జరుగుతున్నా కూడా అది ఆ పరమేశ్వరుని యొక్క సేవగా భావిస్తూ ఈనాడు నాకు ఇచ్చిన అంశము అంత్యాక్షరి. అందులో శ్లోకం అడుగుతున్నాను. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాంశ హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ఈ శ్లోకం భాగవతంలో ధ్రువుడు చెప్పినటువంటి శ్లోకంగా వ్యాస భగవాన్ వారు చెప్పారు. ఆ శ్లోకం అడిగాను ఇప్పుడు నేను. ఇందులో అంత్యాక్షరి చెప్పవలసిందిగా కోరుతున్నాను Avadhani గారిని.
తుభ్యం అని ఆఖరి పదం తుభ్యం, భకార యకార పూర్ణానుస్వారములు. కాబట్టి Avadhani గారు ఆఖరి అక్షరమైనటువంటి ఆ భకార యకార పూర్ణానుస్వారములో వారికి భాతో గాని యాతో గాని ఏదో ఒక శ్లోకాన్ని Bhagavadgita నుంచి ఇప్పుడు Avadhani గారు చెప్తారు.
Avadhani గారు, పృచ్ఛకులందరినీ మంచి వాళ్ళని తీసుకొచ్చారనిపిస్తుందండి. మీరు ఇప్పటికి చాలాసార్లు నీళ్లు తాగించారు మీ చేత
మిమ్మల్ని ఒకరిని విడిచిపెడితే మిమ్మల్ని ఒకరిని విడిచిపెడితే చిన్న కరెక్షన్ చేసుకోవాలండి అక్కడ.
మీ చేత చాలాసార్లు నీళ్లు తాగించారు మా వాళ్ళు. ఇప్పటికి ఐదు సార్లు నీళ్లు తాగారు మీరు.
నీ నీళ్లు తాగడం, నీళ్లు తాగించారని మీరు అనుకుంటున్నారు.
అది
నీళ్లు తాగడం అంత తేలిక మాకు Avadhanam చేయడం అని Avadhani గారు చెప్తున్నారు. మంచి నీళ్లు తాగినంత తేలిక మాకు Avadhanam, Gitavadhanam అని వారు చెప్తున్నారు అన్నమాట. బాగుంది. తర్వాత
ఇప్పుడు అంత్యాక్షరిలో భకార యకారాల్లో ఒక అక్షరాన్ని తీసుకుని Bhagavadgita శ్లోకాన్ని చెప్పాలి. యకారంతో యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నో తత్తేజో విద్ధి మామకం అని పదిహేనవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకం అండి. పుస్తకాలు ఉన్న వాళ్ళందరూ కూడా చూడొచ్చు. పదిహేనవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకం అంటే మనం ప్రకాశం అనేటువంటిది
శ్లోకం మరొకసారి
యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం.
పదిహేనో అధ్యాయంలో పన్నెండో శ్లోకం.
పన్నెండవ శ్లోకం.
వారు
పరమాత్మ యొక్క మహిమ ఎటువంటిది అంటే ఈ శ్లోకంలో చెప్పబడుతుందండి. ఏం చెప్తున్నారు ఇందులో అంటే, మన కాంతి వస్తుంది కదండి, ప్రకాశం వస్తుంది. అటు నుండో లైట్ పెట్టారు, ఇటు నుండో లైట్ పెట్టారు, పైన లైట్ పెట్టారు. చక్కగా మనం ప్రకాశాన్ని మనం రోజు కూడా ఉపయోగించుకుంటున్నాం మన యొక్క జీవన విధానంలో. ఈ కాంతి అంతా కూడా ఎక్కడి నుండి వచ్చింది అంటే సూర్యుడి నుండి వచ్చింది అని మనం విజ్ఞాన శాస్త్రపరంగా అన్వయించుకొని మాట్లాడుకోవచ్చు. అయితే ఆ సూర్యుడికి కూడా కాంతి ఎక్కడి నుండి వచ్చింది, అలాగే చంద్రుడికి కాంతి ఎక్కడి నుండి వచ్చింది? మనం వెలిగిస్తే అగ్ని మండుతుంది, ఆ అగ్నికి కూడా కాంతి ఎక్కడి నుండి వచ్చింది అంటే ఆ కాంతి అంతా కూడా నాదే అని పరమాత్మ శ్లోకంలో చెప్తున్నారు. యత్ ఆదిత్యగతం తేజ జగద్ భాసయతేఖిలం, ఈ జగత్తునంతటినీ కూడా ప్రకాశింపజేస్తున్నటువంటి ఏ ఆదిత్యుని తేజస్సుందో, అలాగే ఏ చంద్రుని యొక్క తేజస్సుందో, అలాగే అగ్నిలో ఉన్నటువంటి ఏ తేజస్సుందో ఆ తేజస్సు అంతా కూడా నాదే అని కృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. కాబట్టి అటువంటి తేజస్వరూపుడిగా పరమాత్మను మనం దర్శించాలి, దాని గురించి మనం భక్తితోటి ఆరాధించాలి అని.
ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పిన తర్వాత ఆ అబ్బాయి యొక్క కృషి ఎంత గొప్పదైందో మనందరికీ తెలుస్తుంది. ఆ కృషికి కరతాళ ధ్వనులతో అతన్ని అభినందిస్తారని కోరుకుంటూ తరువాతి అంశం అధ్యాయ వివరణం.